నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. కాకినాడ జిల్లా తొండంగి మండలంలోని కోనలో వైకాపా దుకాణం బందేనా? వరుస చేరికలతో మంచి ఊపులో ఉన్న తెలుగు తమ్ముళ్లు పెరుమాళ్లపురం పంచాయతీలో వైకాపాకు జలక్కిస్తుంది. ఇవాళ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడి సమక్షంలో 300 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు.
దండు కదిలింది, పసుపు కండువాలు చెప్పుకునేందుకు మేము సైతం అంటూ కదులుతున్నారు. ఈ దెబ్బతో కోనలో వైకాపా ఖాళీ అయినట్టే. తొండంగి మండలం నుంచి తెలుగుదేశం పార్టీలోకి సామూహిక చేరికల పరంపర కొనసాగుతుంది. ఇందులో భాగంగా పెరుమల్లాపురం పంచాయతీకి చింతకాయలపేట నుంచి భారీ చేరికలు జరిగాయి. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు, సీనియర్ నేతలు చొక్కా మహంకాళి, కొయ్య మల్లేష్ ఆధ్వర్యంలో సుమారు 300 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు యనమల సమక్షంలో టీడీపీలో చేరారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు వీరందరికీ పసుపు కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీలో చేరిన వారిలో గందా రమణ, సిరిపల్లి గోవిందు, నక్కా కొండబాబు, నక్కా దుర్గా, తిత్తి దారకొండ, సిరిపల్లి శ్రీను, తిత్తి సత్యబాబు, గరికిన సత్యనారాయణ, గరికిన కొండబాబు, కారే రాజాబాబు, ఎరిపిల్లి లోవరాజు, కోడా లోవరాజు, రాకాస కృష్ణ, కంబాల జగన్నాథం, తిత్తి లోవరాజు తదితరులు ఉన్నారు.
ఆదేశాల మేరకు, అలాగే మన ఎమ్మెల్యే గారు దివ్య మేడం గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ విప్పు, తర్వాత సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారు ఆధ్వర్యంలో ఈ రోజున తొండంగి మండలం చింతకాయలపేట నుండి బిజినెస్ మా వాడబేజీలు ఇంకా ఊర్లో ఎవరో ఇంకా వైఎస్ఆర్ పార్టీ అన్నది లేకుండా ఈ రోజుని 300 మంది మన సారు కొనుగోలు వేయడం జరిగింది తేటగుంటలో. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ మా ఫిషరీస్కి ఎన్నుదన్నే, కానీ కొంత అవకతవకల వల్ల వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చి కొంతమంది అలాగ ఇలాగ వెళ్ళినా కానీ ఈరోజు మళ్ళీ మన టీడీపీ ప్రభుత్వం పథకాలు చూసి మళ్ళీ అందరూ కూడా మన టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా మాకు కొన్ని ఇబ్బందులుగా ఉన్న విషయాలు కూడా చెప్పాం రాజేష్ గారితో, అది కూడా కంపల్సరీ చేస్తానని చెప్పారు. మా ఫిషరీస్ కూడా ఎప్పుడు ఎప్పుడు అన్యాయం చేయరు. ఇలాగ అత్తరపేట నుంచి సోడిపిల్లిపేట వరకు కూడా మా మత్స్యకారులందరూ కూడా చాలా ఇదితో ఉండి మళ్ళీ రాబోయే రోజుల్లో 2029లో ఇంకా అత్యధిక మెజార్టీతో మేము గెలిపించడానికి మేము అందరూ సిద్ధంగా ఉన్నాం. ఇదే కాదు, అన్ని విషయాల్లో కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు. తర్వాత కొన్ని విషయాలు చెప్పిన దానికి మనం మినిస్టర్ గారి దృష్టి కూడా పెడతాం, అవి కూడా మా త్వరలో చేస్తారని.
మన ప్రియతమ నేత మన యనమల రామకృష్ణ గారు, అలాగే ప్రభుత్వ విప్పు దివ్య మేడం గారు, అలాగే మన తుని నియోజకవర్గ ఎమ్మెల్యే దివ్య మేడం గారు, మన సీనియర్ నాయకులు యనమల రాజేష్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఈరోజు చింతకాయలపేటలో గతంలో నుంచి ఎప్పుడు టీడీపీ చేసేది, కాకపోతే ఈ 5 సంవత్సరాల కిందట వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, కొంతమంది వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ఈ రోజుని చింతకాయలపేటలో ప్రతి ఒక్కరు కూడా నా మీద గౌరవించి ప్రతి ఒక్కరు కూడా టీడీపీలో జాయిన్ అవ్వడానికి సిద్ధమై ఇక్కడ మన తేటగుంట వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మన పద్దాల రామకృష్ణ గారి హయాంలో జాయినింగ్ అవ్వడం జరిగింది. ఒకటే అంటున్నారు మన చింతకాయలపేటలో ముందు గవర్నమెంట్ మీద ఈ గవర్నమెంట్ అన్ని పథకాలు కూడా మంచిగా చేస్తున్నారని వాళ్ళ ఉత్సాహంతో ఈరోజు మన టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకోసం అంటే మొన్న ట్రైక్ డబ్బులు 20,000 రూపాయలు అవుతే అవ్వచ్చు, అలాగే పింఛన్ అవ్వచ్చు. ప్రతి ఒక్కరు కూడా పింఛన్ 4,000 రూపాయలు తీసుకుంటున్నారంటే ఆ 4,000 రూపాయలు కూడా వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. దానివల్ల వాళ్ళు కూడా మనం టీడీపీలో ఉంటేనే రాబోయే రోజుల్లో కూడా మన మేడం గారు గెలిపించుకుంటే ముందు ముందు కూడా ఇంకా మేడం గారు మంచి పనులు చేస్తారని అలా అందరూ కలిపి మొత్తం ఊరు మొత్తం అందరూ కలిపి ఇంకా వైసీపీ అని వాళ్ళు ఎవరు లేకుండా మన చింతకాయలపేటలో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఈరోజు బండు వేసుకోవడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా తిరుమలపురం పంచాయతీలోనూ వైసీపీ అనేది లేకుండా మేము చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మన యాదోసం ఉన్నాయి, మన కిసరమైన ఉన్నాయి, ఇంకా సెట్టిపేజీలు ఉన్నాయి, అక్కడ అన్ని కులాలు ఉన్నాయి తిరుమలపురం పంచాయతీలో. వాళ్ళందరినీ కలిపి మేము వెళ్ళి వైసీపీలో నుంచి టీడీపీలోకి వచ్చేలాగా మేము.
నియోజకవర్గమైనటువంటి తొండంగి మండలం నుంచి చింతకాయలపేట గ్రామస్తులమైనటువంటి సొక్క అప్పారావు గారు, సొక్క మహంకాళ ఆధ్వర్యంలో మరి చింతకాయలపేట గ్రామం నుంచి ఇంచుమించుగా ఒక 200 నుంచి 250 మంది వరకు, 300 మంది వరకు వైసీపీ నుంచి మరి తెలుగుదేశం పార్టీలో ఈరోజు యనమల దివ్య మేడం గారిని కలవడానికి వచ్చి మేము వైసీపీ నుంచి టీడీపీ కండువాలు కప్పుకోవడం జరిగింది. కావున మరి ఈ ఘనత మరి ఎప్పటి నుంచో మా ఊళ్ళో కూడా టీడీపీ ఎక్కువగా ఎప్పుడు ఉండేది, 80% ఉండేది. ఆటోమేటిక్గా ఉన్నకాడ కూడా ఏమీ లేకుండా వన్ సైడ్గా టీడీపీ పార్టీ వారు వన్ సైడ్గా మా చింతకాయలపేటలో ఇంచుమించుగా ఒక 750 నుంచి 800 ఓట్లు ఉన్నాయి. అందరూ కూడా ఏకాస్తలమై మేము టీడీపీ రాబోయే 2029లో మేడం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మేము అందరం సంసిద్ధమై మరి ముందుకు వెళ్ళడానికి మేము సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ముందు 2029లో మేడం గారిని గెలిపించడానికి మేము అందరూ సంసిద్ధమై ఏకస్థలమై మరి ఈరోజు టీడీపీ పార్టీని అత్యధిక మెజార్టీలో రాబోయే మరి వాళ్ళ ఆధ్వర్యంలో మరి మా తొండంగి మండలం పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి సొక్క అప్పారావు గారు, మరి మా పార్టీ పంచాయతీ అభ్యర్థి అయినటువంటి మహంకాళి గారు వాళ్ళ ఆధ్వర్యంలో మరి 300 మంది వరకు మేము టీడీపీలో ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి మా మరి తెలుగుదేశం పార్టీ చేసినటువంటి పనుల్ని మేము గుర్తించి ఈ పార్టీలో మరి